హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఒక 3-4 రోజుల నుంచి వర్షం బాగా పడుతుంది కదా. చూడండి, వర్షానికి మొక్కలన్నీ తడిచి ఎలా ఉన్నాయో, ఎంత బాగుందో క్లైమేట్ అయితే. చూడండి, మాకు పక్కనే పొలాలు ఉంటాయి కదా, ఆ పొలాలు కూడా కనిపిస్తున్నాయి చూడండి, ఎంత చక్కగా వచ్చేసినాయో చేలు. విత్తనాలు వేశారని చెప్పాను కదా, అంటే ఎదజిమ్మేశారని అంటారు. చూడండి, వర్షానికి ఎంత బాగా వచ్చేసిందో. మొలకైతే బాగా వచ్చిందండి. రైతులకైతే ఎంతో హ్యాపీ అండి, హ్యాపీగా ఉంటుంది. వర్షం పడినందుకు మనకు కూడా చాలా బాగుంటుంది ఇక్కడ ఏరియా అయితే. చూడండి, ఇటు సైడ్ కూడా మొత్తం మొక్కలంతా తడిచి ఎంత బాగుందనండి. అసలు ఈవినింగ్ టైంలో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మాకు పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందని చెప్పా కదా, అదిగోండి చూసారు కదా. అసలు కోకిల రాగాలు, టెంపుల్ పక్కన వర్షం, చుట్టూతా చెట్లు, పొలాలు, వరి పొలాలు. అసలు ఏరియా అయితే మాకైతే చాలా బాగుంటుందండి. పీస్ ఆఫ్గా ఉంటుంది మైండ్ అయితే, రిలాక్స్. అసలు పైకి డాబా మీదకి వచ్చి ఇలా చుట్టూతా చూస్తే మైండ్లో ఎంత టెన్షన్ ఉన్నా పోతుందండి. చూడండి, వర్షం పడేటప్పటికి కప్పలు బెక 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 బెకమని అరుస్తున్నాయి. ఇంకా వాన ఉన్నట్లుంది. చూస్తున్నారండి, మాకైతే గన్నవరం పక్కనే కదా మా ఊరు. ఫ్లైట్ వెళ్తుంది చూసారా, కనిపిస్తుందా? <laughs> ఫ్లైట్ వెళ్తుంది, కనిపించిందా అండి? పైన వెళ్ళిపోయింది పాపం ఫ్లైట్, దాక్కుంది. వినిపిస్తుందండి? ఇంకా వర్షం బాగా ఉన్నట్లుంది. కప్పలు బెక బెక బెకమని అరుస్తున్నాయి చూడండి. వింటున్నారండి సౌండ్ చూసారా? కప్పలు బెక బెక బెకమని అరుస్తున్నాయి. వర్షం ఇంకా ఉన్నట్లుంది. పక్షులు గూటికి చేరే వేళ కదా. పక్షులు హడావిడిగా హడావిడిగా పరిగెడుతున్నాయి చూసారా? అవి వాటి గూటికి చేరుకోవడానికి చూడండి ఎలా వెళ్తుందో. ప్రకృతి అందం అంటారు కదా. చూసారా పక్షులు కోతలు అరుపులు వినిపిస్తున్నాయా అండి? కొంగలు అరుస్తున్నాయి, కొంగలు. నిజంగా ఇలాంటి క్లైమేట్ చూడడానికి కూడా అదృష్టం ఉండాలండి.
మాకు చిన్నప్పుడైతే తూనీగలు తిరుగుతుంటే వర్షం పడుతుంది అంటారండి. తూనీగలు కూడా తిరుగుతున్నాయి. ఇంకా వర్షం బాగా ఉన్నట్లుంది. తూనీగలు కూడా తిరుగుతున్నాయి. చూడండి, గూటికి చేరిపోతున్నాయి పక్షులు. చూడండి, పరుగు పరుగున వెళ్తున్నాయి. చూసారు కదా మా పల్లె అందాలు ఎలా ఉన్నాయో, సౌండ్లు అవి బాగున్నాయి కదా. సంగీతం విన్నంత సంతోషంగా ఉంటుంది. ప్రకృతి సంగీతం చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీకు కూడా మా ఇంటి చుట్టూతా అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎలా ఉందండి ఏరియా అయితే? బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా వర్షంలో తడిచి పల్లెటూరు ఎంతో అందంగా ఉంది కదా. ఇక్కడ మీకు విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా. ఒకప్పుడు ఈ ఊర్లో వాళ్ళే బాగా ఆసాములు అంటారు కదా, బాగా ఆస్తిపరులు. వాళ్ళు చనిపోయినాక కూడా వాళ్ళ స్థలంలోనే వాళ్ళకి విగ్రహాలు కూడా కట్టారు భార్యాభర్తలు. వాళ్ళ ఇల్లు కూడా ఇదిగోండి. ఈ చెట్టు కూడా ఆవిడ భార్య అక్కడ చనిపోయిందంట, అక్కడ చెట్టు పెట్టారు. ఆవిడ జ్ఞాపకార్థం ఆ చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కింద ఖాళీ కనిపిస్తుంది కదండి, అదే దారి. ఇల్లు అయితే కనిపించట్లేదు చెట్ల మధ్యలో. ఒకప్పుడు వీళ్ళు బాగా ఉన్నవాళ్ళు. చూసారు కదా. ఈ పువ్వులు చూసారండి, కనిపిస్తుందా? బఠానీ తీగ అంటారు. ఆ బఠానీ పూలతో చిన్నప్పుడు బాగా ఆడుకునేవాళ్ళం. ఇప్పుడైతే పిల్లలు వాటి జోలికి కూడా వెళ్ళడం లేదు, ఎందుకంటే గ్యాడ్జెట్స్తో ఎక్కువ ఆడుకోవడం అలవాటు అయిపోయింది కదా పిల్లలకి. ఇప్పుడు అవి కనిపించడం కూడా తగ్గిపోయిందిలేండి బఠానీ చెట్లు అవి. ఎక్కడన్నా చెట్టు వచ్చింది అంటే ఆ చుట్టూ తల్లుకుపోద్ది. పువ్వులు అయితే మాత్రం పింక్ కలర్లో మంచి కలర్లో పువ్వులు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈవినింగ్ టైం అయితే మాకు మాత్రం పల్లెటూరు ఇలాగే ఉంటుందండి డైలీ అయితే. వర్షం పడింది కదా, ఇంకా అయితే ఇంకా చాలా బాగుంటుంది.
మా ఇంటి చుట్టూతా ఇలాగే ఉంటుందండి, భీకరంగా గడ్డి, చెట్లు, పాములు కూడా అలాగే ఉంటాయి. చూసారు కదా, జొన్న గడ్డి అనే ఇంగ్లీష్ గడ్డి అనేవాళ్ళు. ఆ గడ్డిని ఇదివరకు గేదెలకి పశువులకి పెట్టేవాళ్ళు. మరి ఇప్పుడు వేస్తున్నారో లేదో తెలియదు. జమ్మి అంటారు కదా, జమ్మి పూలు మాకు వేసవకాలం అంతా ఇంటి నిండా పడిపోయిందండి. జమ్మి పూలు ఎండకు ఎండేసేసి ఆ జమ్మంతా ఇంట్లోకి వచ్చేసేది. చూడండి కీసురుమంట ఉంది. అందులో వర్షం వచ్చేటప్పటికి పురుగులు కీసురుమంట అరుస్తున్నాయి. అక్కడ వరిగడ్డి పాములు కనిపిస్తున్నాయి కదండి, అవి వరి అయిపోయిన తర్వాత ఆ గడ్డి అట్లా వేస్తారు. అది ఎందుకంటే ఎండిన తర్వాత పశువులకి ఉంటుంది, సంవత్సరం పొడుగుతా పశువులకి వేస్తారండి. ఇప్పుడు ఈ వర్షాకాలం అంటే పచ్చగడ్డి దొరుకుతుంది, ఆ గడ్డిని అయితే వాడేస్తారు. ఆ పచ్చగడ్డి ఎండుగడ్డి రెండు వేస్తారు కదా, అట్లా నిల్వ ఉంచుకుంటారు మాకైతే. మళ్ళీ మబ్బు చూసారా, మళ్ళీ నల్లగా కమ్ముకొచ్చేసింది. మళ్ళీ వర్షం పడేటట్టుందండి. నైట్ అంతా మళ్ళీ వర్షం వచ్చేలాగుంది. ఇంకా చుట్టూతా అయితే చీకట్లు కమ్ముకొచ్చేస్తున్నాయి చూసారా. ఇది ఇలా ఉంటుందండి మాకైతే వర్షం వచ్చినప్పుడు. మా పల్లెటూరు ఇంత ఇట్లా ఉంటుంది. వర్షంలో తడిచి పల్లె ఎంత అందంగా ఉందో చూడండి. ఎంత అందం అంటే అసలు. చూసారు కదా ఎలా ఉంది, ఒక కామెంట్ అయితే చేయండి. మీ చిన్నప్పుడు చూసుంటారు, ఎక్కడెక్కడో స్టేట్స్కి వెళ్ళి చదువుకోవడానికి జాబ్స్ కానీ ఎక్కడెక్కడికో వెళ్ళి ఉంటారు కదా. చూడండి మన పల్లెటూర్లు ఎంత అందంగా ఉన్నాయో. వర్షం వస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఏంటంటే పల్లెటూరు పసిపిల్లలాగా ఎంత ముద్దుగా ఉందో చూడండి. ఎంత ప్రశాంతంగా, ప్రశాంతమైన వాతావరణం. సిటీల్లో అయితే ఇలా అయితే ఉండదు కదా. పొద్దున్నే లెగిస్తే చుట్టూతా వేప చెట్లు ఉన్నాయి, కదంబ వృక్షం, ఆక్సిజన్, గాలి, ఇదంతా చాలా బాగుంటుందండి మాకైతే. ఓకే అండి, మళ్ళీ వర్షం వచ్చేలాగా ఉంది. చూసారు కదా మా ఊరు. చూస్తున్నారా దానిమ్మ చెట్టు, దాని మీద శంకు పూల చెట్లు కూడా ఉన్నాయి. మా ఇంట్లో అయితే శంకు పూలు 4 రకాలు ఉన్నాయండి. White, light sky blue colour, violet colour, ఇవి 3 ఒంటి రెక్కలు అయితే ఇంకొకటి వైలెట్ కలర్ ఉందండి, ముద్దగా పూస్తుంది, చాలా అయితే బాగుంటుంది. అది హెల్త్కి మంచిదంట అని అంటారు. టీలో వేసుకుని తాగితే హెల్త్కి చాలా మంచిదంట. నాకైతే సరిగా తెలియదండి. శంకు పూలు అయితే మాకు బాగా పూస్తాయి. ఇదిగోండి దానిమ్మ చెట్టు చూస్తున్నారు కదా, ఇదైతే మా చిన్న పాప తినేటప్పుడు గింజలు ఉంటే నేను మొక్కలు పెడుతుంటే ఆ తినే గింజలు తీసుకొచ్చి పెట్టిందండి. అసలు పువ్వులు మాత్రం ఇరగపూస్తుంది. మరి కాయ అయితే ఎప్పుడు పడుద్దో తెలియదు. ఇప్పుడు వరకు అయితే పువ్వు నిలబడలేదు. తను గింజ పెట్టి మట్టి వేసింది, మొక్క అయితే వచ్చేసింది. చూడండి ఎంత పెద్దగా వచ్చేసిందో.
చూసారా పువ్వులు ఎంత ఎర్రగా ఉన్నాయో. నాటు చెట్టుకి హైబ్రిడ్ చెట్టు కాయ కాస్తే కాయ కూడా మనం ఇప్పుడు కొన్న దానిమ్మలాగా ఎర్రగా ఉంటుంది అనుకుంటా. ఆమె అదే కాదండి, ఇంకో గింజ కూడా పెట్టింది, సపోటా గింజ. అన్నీ ఒక దగ్గరే పెట్టేసింది. నేను మొక్కలు పెట్టుకుంటుంటే చూసి నేను మొక్కలు పెడతానని చెప్పి తినేసిన గింజలు తీసుకొచ్చి పెట్టింది. ఇదిగోండి, ఇదైతే నిమ్మ మొక్క, నిమ్మ గింజలు తీసుకొచ్చి నాటింది. ఆకు అయితే పురుగు తినేసిందండి. వర్షాలు పడుతున్నాయి కదా, పచ్చ పురుగు ఒకటి వస్తుంది, అదైతే ఆకు తినేసింది. మొక్క అయితే బ్రతికే ఉంది.
కదా మా ఊరు వర్షంలో తడిచి ఎంత ముద్దు ముద్దుగా ఉందో. కాకులు కూడా వెళ్ళిపోతున్నాయండి. ఇక వర్షం వచ్చేలాగుంది. నేను కూడా మా ఇంటికి వెళ్ళిపోతాను కిందకి. బాయ్ అండి.